ఇరుకు మార్గము ఎట్ల పోదామన్నయ్య, యేసు మార్గము ఇరుకు మార్గము ఎట్ల పోదామన్నయ్య. తలలు వంచి ఒళ్ళు వంచి ఒదిగి పదవే చెల్లెల, తలలు వంచి ఒళ్ళు వంచి ఒదిగి పదవే చెల్లెల. యేసు మార్గము ఇరుకు మార్గము ఎట్ల పోదామన్నయ్య, యేసు మార్గము ఇరుకు మార్గము ఎట్ల పోదామన్నయ్య. తలలు వంచి ఒళ్ళు వంచి ఒదిగి పదవే చెల్లెల, తలలు వంచి ఒళ్ళు వంచి ఒదిగి పదవే చెల్లెల. ఎంత దూరము ఎంత దూరము ఎంత దూరము ఎంత దూరము ఎంత దూరము చెల్లెల, ఎంత దూరము ఎంత దూరము ఎంత దూరము అన్నయ్య. నడచి నడచి నాయి కాళ్ళు నొచ్చుతున్నాయి అన్నయ్య, నడచి నడచి నాయి కాళ్ళు నొచ్చుతున్నాయి అన్నయ్య. యేసు మార్గము ఇరుకు మార్గము ఎట్లా పోదామన్నయ్య, యేసు మార్గము ఇరుకు మార్గము ఎట్లా పోదామన్నయ్య. తలలు వంచి ఒళ్ళు వంచి ఒదిగి పదవే చెల్లెల, తలలు వంచి ఒళ్ళు వంచి ఒదిగి పదవే చెల్లెల. ఎంత దూరము ఎంత దూరము ఎంత దూరము అన్నయ్య, ఎంత దూరము ఎంత దూరము ఎంత దూరము అన్నయ్య. నడచి నడచి నాయి కాళ్ళు నొచ్చుతున్నాయి అన్నయ్య, నడచి నడచి నాయి కాళ్ళు నొచ్చుతున్నాయి అన్నయ్య. యేసు మార్గము ఇరుకు మార్గము ఎట్లా పోదామన్నయ్య, యేసు మార్గము ఇరుకు మార్గము ఎట్లా పోదామన్నయ్య. తలలు వంచి ఒళ్ళు వంచి ఒదిగి పదవే చెల్లెల, తలలు వంచి ఒళ్ళు వంచి ఒదిగి పదవే చెల్లెల. ఎత్తుగొన్న పట్టణం అది ఏమి పట్టణమన్నయ్య, ఎత్తుగొన్న పట్టణం అది ఏమి పట్టణమన్నయ్య. పరిశుద్ధులు నివాసించి పరలోకమే చెల్లెల, పరిశుద్ధులు నివాసించి పరలోకమే చెల్లెల. యేసు మార్గము ఇరుకు మార్గము ఎట్లా పోదామన్నయ్య, యేసు మార్గము ఇరుకు మార్గము ఎట్లా పోదామన్నయ్య. తలలు వంచి ఒళ్ళు వంచి ఒదిగి పదవే చెల్లెల, తలలు వంచి ఒళ్ళు వంచి ఒదిగి పదవే చెల్లెల.
వజ్రములు వైడూర్యములు ఆ ఎలుగులేమిటి అన్నయ్య? వజ్రములు వైడూర్యములు ఆ ఎలుగులేమిటి అన్నయ్య? పరిశుద్ధులు పరిశుద్ధులని ఆ గానమేమిటి అన్నయ్య? పరిశుద్ధులు పరిశుద్ధులని ఆ గానమేమిటి అన్నయ్య? ఆకలుండదు, దప్పికుండదు, వేదనుండదు చెల్లెల. ఆకలుండదు, వేదనుండదు, వేడుపుండదు చెల్లెల. ఆకలుండదు, దప్పికుండదు, వేదనుండదు చెల్లెల. వేదనుండదు, వేడుపుండదు, శోధనుండదు చెల్లెల. యేసు మార్గము ఇరుకు మార్గము ఎట్ల పోదామన్నయ్య? యేసు మార్గము ఇరుకు మార్గము ఎట్ల పోదామన్నయ్య? తలలు వంచి ఒళ్ళు వంచి.